Hi, welcome back. ఇది బెంగళూరుకు సంబంధించిన ఎయిర్ షో అనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ, ఎక్సలెంట్ ఇది ఎయిర్ షో అనమాట. నేను ఫస్ట్ టైం ఇక్కడికి ఎయిర్ షో చూడడానికి వెళ్ళాను. దీని గురించి నెక్స్ట్ టన్నల్లోట ఎస్ఎల్బిసి టన్నల్లోట ఎట్లా ట్రైన్ తీసుకెళ్లారు దీని గురించి కూడా నేను ఈ రెండు వీడియోస్ నేను ఇందులోట చెప్తాను. ఇలా చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటివి నేను చాలా పెడుతూనే ఉంటాను ఈ వీడియోస్. మీరు నాకు ప్లీజ్ సపోర్టు చేయండి. అంతేకాదండి, చూడండి ఇదంతను ఇది గ్రౌండ్ అండి. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనమాట. ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మొత్తం అందరు కూడాను ఒకే దగ్గర ఉండి ఇవన్నీ చూస్తారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి
మేమైతే ఇక్కడికి వీళ్ళు ఎమర్జెన్సీగా రమ్మన్నారు. ఎక్కువగా ఫ్లోటింగ్ ఉన్నది, విమానాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు అంటే ఈ రోజు ఏంటంటే ఎక్కువ ఇక్కడ మనుషులు, ఇక్కడ ప్రజలు ఏంటంటే ఎక్కువగా ఇక్కడ ఈరోజు ఫ్లోటింగ్గా ఉన్నది, క్రౌడ్ ఎక్కువగా ఉన్నది కాబట్టి మేమైతే తాళ్ళు ఇవన్నీ తీసుకొని వచ్చాము. చూడంటే ఆ లోపలికి వెళ్ళి వీళ్ళకి ఏంటంటే సైడ్కి అంటే అందరూ షో చూడాలి, అందరూ డబ్బులు ఇచ్చి వచ్చారు లోపలికి కాబట్టి ఈ షో చూడడానికి కానీ వీళ్ళందరూ వచ్చారు. దీని గురించి అని మొత్తం ఇక్కడ నుంచి మొత్తం మేమైతే ఇవి ఆపడానికి వీళ్ళకి ట్రై చేసాం మేము. కానీ జనాలు అయితే చాలా ఎక్కువ క్రౌడ్గా ఉండడం వల్ల ఈ షో కూడా చాలా, చూడండి ఒకసారి ఇదంతా సూర్యకిరణాలకు సంబంధించి నేను వీడియో పెట్టానండి. సూర్యకిరణాలతో మొత్తం వీడియో పెట్టాను. ఒకసారి మీరు ఈ ఛానల్ని ఫాలో అవుతుంటే మీకే వన్ బై వన్ వీడియో మీకైతే వస్తుంది. ఇది మన ఇండియాకి సంబంధించినవే నేను ఇందులో వీడియోస్ పెడతానండి. అదే అందు గురించి ఛానల్ పేరు కూడా India forces Indian forces Telugu channel నేను పెట్టాను. ఒకసారి మీరు ఇందులో చూడవచ్చు. అన్నీ కూడా వన్ బై వన్ నేను ఈ షోకి సంబంధించింది, నెక్స్ట్ ఎస్ఎల్బిసి టన్నల్కి సంబంధించినవి అన్నీ కూడా ఈ వీడియోలు నేను చెప్
ఇక్కడికైతే మేము వచ్చాము. ఇది చూడండి, మొత్తం లోపలికి వచ్చారు వీళ్ళు అందరు కూడాను. వీళ్ళకి ఎలాగైనా మనము బయటికి తీసుకెళ్ళాలని మేము ఇక్కడికి వచ్చాము. అందరు కూడాను షో చూడడాన్ని షో చూడడంలో అందరు కూడాను నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే షో అంత బాగుంటుంది అనమాట దగ్గర నుంచి. నేను ఇది అంటే సౌండ్లెస్ ఇవ్వలేదు, సౌండ్లు చాలా వీడియోస్లో కూడా నేను సౌండ్స్ ఇచ్చాను. ఇది కూడా అండి, ఇది ఎస్ఎల్బిసి టన్నల్ లోట. ఇది ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతున్నాయి ఇంకా ఈ పనులు. ఇప్పటికైతే నెల పదిహేను రోజుల కన్నా ఎక్కువ అయిపోయింది. నేనైతే ఇదే లాస్ట్ అండి నాది వీడియో. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి నేను నాకు కూడా చాలా రోజులు నలభై రోజులు అయిపోయింది సార్. మేము కూడా ఫ్యామిలీ పెట్టున్నాము, అందు గురించి మేము వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఇది మా మా వాళ్ళు అయితే ఉన్నారు. నేను మళ్ళీ నాకు అవకాశం దొరికితే మళ్ళీ వస్తాను ఈ టన్నల్ దగ్గరికి. ఇదైతే నాకు లాస్ట్ వీడియో అనమాట. ఇది ఈ ఇది కూడా తీసుకొని వెళ్తున్నారు, మీరు అబ్జర్వేషన్ చేయొచ్చును.
ఇది బయటికి తీసుకుని వెళ్ళిపోతారనమాట ఇప్పుడు ట్రైన్ని పట్టుకొని. ఇది కూడా అండి ఎంత హైట్గా ఉన్నది చూడండి ఇక్కడ మట్టి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అందు గురించే ఇవి తీయడం కొంచెం ఇబ్బందికరంతో సంబంధించింది. కానీ ఎట్లాగైనా ఈ పనులు మాత్రము ఆపే పరిస్థితి ఆపే పరిస్థితి అయితే ఉండదండి. ఎలాగైనా కంప్లీట్ చేసిన తర్వాతే వీళ్ళు ఈ టన్నల్ని పనులన్నీ ఆపుతారండి. ఇదిగోటండి మొత్తం ఇవి కూడా ఇక్కడ మళ్ళీ కన్వెన్షన్ బెల్ట్ అన్నాను కదండి, అవి ఇక్కడ మళ్ళీ సెట్ చేస్తారు. అది సెట్ చేసిన తర్వాత లోపల తీసుకుని, ఇది కూడా నేను ట్రైన్ అని చెప్పాను కదా, తీసుకుని వెళ్తుందా ఈ పోయిన ట్రైన్ చూడండి ఎట్లా తీసుకుని వెళ్తుంది. ఇదిగోటి ఈ ట్రైన్ ఏంటంటే బాగా మేము చేశారండి మా వాళ్ళు, చాలా కష్టపడి ఇవన్నీ కూడా క్లీన్ చేసి అవన్నీ ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన ఐటమ్స్ అండి ఇవన్నీ. అందు గురించే ఇక్కడ ఏంటంటే వీళ్ళు వదులుకోవడానికి సిద్ధంగా లేరనమాట. ఒక వన్ బై వన్ అలాగా పనులు అయితే కొనసాగుతున్నాయి.
ప్రజెంట్ అయితే ఈ టన్నెల్లోట చాలా బాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను చాలా కష్టతరంగా ఇక్కడ పనిచేస్తున్నారండి. ఎందుకంటే డైలీ వెళ్ళాలి, డైలీ పదిహేను పదహారు గంటలు డ్యూటీ ఉంటుంది, మళ్ళీ రావాలి, మళ్ళీ సేమ్ పొజిషన్ అండి. ట్రైన్లో వెళ్ళేటప్పుడు బడబడ బడబడ అంటే కూర్చొని అంటే చాలా ఇబ్బందితో సంబంధించిందండి. డ్యూటీలు అన్నీ ఉంటాయి. సో అంటే ఇది కొంచెం కష్టానికి సంబంధించింది. అందుగురించే మా వాళ్ళందరూ కూడాను ఇక్కడైతే వన్ బై వన్ వెళ్తూనే ఉంటామండి రోజును. సో అంటే కంపల్సరీ ఇక్కడ డ్యూటీ అనేది వచ్చింది. ఇదే కాదండి, ఏదైనా మేము మా సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదైనా కంపల్సరీ చేయవలసిందని, ఎట్లాంటి ఎట్లా ఏది ఎట్ ఎట్టు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి కంపల్సరీ చెయ్యాలి అంటే చెయ్యాలి అంతేనండి. ఇక్కడ మాదైతే రూల్స్ అయితే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా ప్రజల్ని కాపాడడంలోనో ఏదో ఏదైనా ఎనీథింగ్ అయినా మేము చేయాలంటే చేయాలండి. మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు, కంపల్సరీ చేయవలసిందని. ఇదైతే మేము చేసే ఇది కంప్లీట్ చేసే ఇక్కడ నుంచి మేమైతే డ్యూటీ ఇక్కడ నుంచి అవుతుందండి.
ఇది ఈ వీడియో చూసిన వాళ్ళు ఇప్పుడు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇవి పెద్ద పెద్ద రాడ్స్ అన్ని ఇవన్నీ మీ కటింగ్ అయితే ఇప్పుడు కూడా కటింగ్ కంటిన్యూ అవుతుంది. ఇవైతే ఆపే పరిస్థితి లేదండి. ఎట్లాగైనా మనము ఇది కంప్లీట్ చేయాలని చూడండి. ఇప్పుడు కూడాను ఇదంతను పైన లేయరు కింద లేయర్ అండి. ఇప్పుడు ట్రైన్ వెళ్తుందా, ఆ ట్రైన్ వెళ్ళింది కిందదండి. పైన ఏంటంటే టీవీఎంకి తీసుకుని వెళ్ళాలి. నెక్స్ట్ పెద్ద పెద్ద విక్టిమ్స్కి పెద్ద పెద్ద ఐటమ్స్కి తీసుకుని వెళ్ళాలంటే ఎలాగండి, ఒక క్రెయిన్ లాగా పెద్దది ఉంటాయండి. ఆ క్రెయిన్ల ద్వారా మనము లోపలికి తీసుకుని వెళ్ళాలన్నమాట. అంటే సామాన్ ఏంటంటే మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తీసుకెళ్ళాలంటే మనుషుల వల్ల అయ్యే ఈ పరిస్థితి లేదండి ఇక్కడ కూడా. అందుగురించే వీళ్ళు ఏంటంటే ఇక్కడ అన్నీ కూడాను ఫరంజిల్ లాగా నెక్స్ట్ బిల్డింగ్స్ లాగా లోపల కూడాను వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ఉంటారనమాట. వన్ బై వన్ తీసుకుని వెళ్తాను. Okay sir, thank you. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మీకు ఇంప్రెస్గా ఉంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి సార్. ఇట్లాగేనండి మొత్తం అన్నీ కూడాను
ఇక డాగ్స్ అని, ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ప్రజెంట్ అయితే ఇక్కడ ఎన్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, సింగరేణి వాళ్ళు వీళ్ళైతే ఎక్కువగా ఇక్కడ పని చేస్తున్నారు సార్. సివిల్ వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. అందరు కూడాను సపోర్ట్ అయితే కలిసిమెలిసి ఇక్కడ పని అయితే కంటిన్యూగా అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇక్కడ వదిలే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఇది మన దేశానికి సంబంధించిన ఇది ఆపరేషను, అందుగురించని ఇది ప్రమాదము వచ్చినప్పుడు మనం ఏమి చేయలేం కాబట్టి ఇవైతే కొనసాగుతూనే ఉంటుందండి. ఇదిగోటండి, ఇది లాస్ట్ పాయింట్ అనమాట. ఇంతకు ముందుకి వెళ్ళమని అంటున్నారు. ఏమో ఇక్కడ వరకు తీసిన తర్వాత ఏమో ఇక్కడ అభిప్రాయం మళ్ళా బాగానే ఉంటే ఈ ముందుకి ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం అన్ని కర్రలతోటి ఇవన్నీ పెట్టి ఉన్నారు, మీరు అబ్జర్వేషన్ చేయవచ్చును. ఓకే సార్, thank you, ధన్యవాదాలు.